బీరకాయ టమాటా పెరుగు కర్రీ అనమాట. ఇది చాలా టేస్టీగా చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. ఇది చాలా సింపుల్ అనమాట. బీరకాయలన్నీ తీసుకొని పైది నారంతా తీసి చిన్న చిన్న ముక్కలుగా కోసి ఉంచుకోవాలి. ఈ తొక్కు అనేది మనం పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ బీరకాయలు ముక్కలు కోసి ఉంచుకున్నాం కదా, ఆయిల్ అనేది పొయ్యి మీద పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేగిన తర్వాత పోపు అనేది బాగా వేగనివ్వాలి. వేగిన దాంట్లోని ఉల్లి తరుగు కూడా వేసి అది కూడా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలన్నమాట. ఉల్లిపాయలు బాగా వేగడానికి కోసం కొంచెం అనేది సాల్ట్ వేసాను. మళ్ళీ కూరలోనే కొంచెం వేద్దాము. ఇది ఉల్లిపాయ వేగడం కోసం వేసింది. ఇవన్నీ వేగిన తర్వాత ఇందులోని బీరకాయ ముక్కలు కూడా వేసి అవి కూడా చిన్న మంట మీద మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలన్నమాట. ఇందులో వాటర్ అనేది వేయక్కర్లేదు. మూత పెడితే 2 నిమిషాల్లోనే మగ్గిపోతాయి. బాగా మగ్గిన తర్వాత ఇందులోని కొంచెం పసుపు, కారం, ఉప్పు అనేది చూసి వేసుకోండి. ఇందాకలా సాల్ట్ అనేది వేసాం కదా. ఇవన్నీ బాగా వేగిన తర్వాత 2 టమాటాలు కూడా వేసుకోవాలి. అందులోనే కొంచెం పెరుగు అనేది వేసి మనం బాగా మసాలాలన్నీ కలిసేటట్టు కలిపి మూత పెడితే 2 నిమిషాల్లోనే పెరుగు కర్రీ అనేది రెడీ అయిపోద్ది. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీకు కావాలంటే గ్రేవీలాగా ఉంచుకోవచ్చు, లేదంటే ఇంకొక 2 నిమిషాలు పడితే.